ఊకోర చిన్న నువ్వు బచ్చూరు కన్నా, ఊకోర చిన్న నువ్వు బచ్చూరు కన్నా. ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారి, నీ ఏడిపే మన బతుకు రాతగా మారే. నువ్వు కోర చిన్న నువ్వు బజ్జూరు కన్నా, ఊకోర చిన్న నువ్వు బజ్జూరు కన్నా. పొద్దుని మీ అయ్యరా చిన్న పొలమెళ్ళిపోయాడురా కన్న, పొద్దుని మీ అయ్యరా చిన్న పొలమెళ్ళిపోయాడురా కన్న. బురదల్లో బురదగా మొక్కల్లో మొక్కగా దొరగాని పొలంలో పశువును పనిచేసి చచ్చిన శవముళ్ళు తిరిగింటికొస్తాడు. ఊకోర చిన్న నువ్వు బజ్జూరు కన్నా, ఊకోర చిన్న నువ్వు బజ్జూరు కన్నా. నీకంటే పెద్దడురా చిన్న నీలాగే ఉంటాడురా కన్, నీకంటే పెద్దడురా చిన్న నీలాగే ఉంటాడురా కన్. పాలు మర్చిన కానుండి పశువులు కాసిండి బీడు బొమ్మల కొరకు మోటుగా మారిండు. ఊకోర చిన్న నువ్వు బజ్జూరు కన్నా, ఊకోర చిన్న నువ్వు బజ్జూరు కన్నా. చక్కని మీ అక్కరా చిన్న చందమామ వన్నెరా కన్, రెక్కల చాటున్న దాగుడ్డ తల్లిని డేగాలు దొరగాడు కాటేసిపోయాడు. ఊకోర చిన్న నువ్వు బజ్జూరు కన్నా, ఊకోర చిన్న నువ్వు బజ్జూరు కన్నా. దొరగాడి సూపంతరా చిన్న విచ్చు కచ్చులు బోనురా కన్నా, దొరగాని సూపంతరా చిన్న విచ్చు కచ్చులు బోనురా కన్నా. సర్కారు అండుంది ఎమిలోల బలముంది బుసగట్టి లేసేడు బూడిదయిపోయాడు. ఊకోర చిన్న నువ్వు బజ్జూరు కన్నా, ఊకోర చిన్న నువ్వు బజ్జూరు కన్నా. కనిపెట్టి తిరగాలిరా చిన్న కాలనాగులుండురా కన్న, అనసబట్టోలాన చెరసబట్టోలాన కామందు దొరగాడు రక్తాన్ని చూడాలి. లేలేర చిన్న లేచి నడవర కన్నా, లేలేర చిన్న లేచి నడవర కన్నా. నీ మీదే మాస నీ మీదే మాదేసి నీతోని మా బతుకు తూర్పున పొడవాలి. లేలేర చిన్న లేచి నడవర కన్నా, లేలేర చిన్న లేచి నడవర కన్నా.